అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా Janasena Party. శునకానందం అంటే కుక్కలు పొందేటటువంటి ఆనందాన్ని శునకానందం అంటారు. ఇప్పుడు దేని గురించి ఉదాహరిస్తున్నానంటే, Janasena పార్టీని టార్గెట్ చేస్తూ గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు వారి శునకాలు అంటే పేటిఎం కుక్కలుని ఉపయోగించుకొని పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా ట్రోల్ చేశారు. విపరీతంగా, మామూలుగా కూడా కాదు. అంటే ఎంత భయంకరంగా అంటే వారి ఇంట్లో వాళ్ళని ఆడాలని కూడా చూడకుండా ఇష్టారీతిన నోటికి ఎంత వస్తే అంత, నోరు నాలికకి ఎముక లేదనే చందంలో విపరీతంగా ఇష్టం వచ్చినట్టు తిట్టారు. దాని ఫలితం ఈరోజు అనుభవిస్తున్నారు. అంటే పదకొండు సీట్లకి అధ పతాళానికి తొక్కబడిన YSRCP పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఎంత నిబద్ధతగా, ఎంత డెడికేటెడ్గా టైమింగ్తో కొట్టబట్టి ఈరోజు వారికి దిక్కుదోచక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. డిబేట్లలో కూర్చుంటారు కొంతమంది మేధావులు, అనాలిసిస్ అనేవాళ్ళు. వాడు ప్రసాద్ అనేవాడు ఒకడు, వెంకటరెడ్డి అనేవాడు ఒకడు, నాగార్జున అనేవాడు ఒకడు, సో ఇంకా చాలా మంది. సో ఒక్కొక్కళ్ళు అంటే పని పాట లేదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఐదు రూపాయల కక్కుర్తి కోసం, అంటే ఐదు రూపాయలు లేదా పది రూపాయలు. ఇప్పుడు ప్రమోషన్ వచ్చిందంట వాళ్ళకి, ఏదో ఇంక్రిమెంట్ పెంచారు పది రూపాయలని. సో అంటే పది రూపాయల పోస్ట్కి ఐదు రూపాయల కామెంట్కి అన్నట్లుగా. సో వీళ్ళకి నోరుకి ఎంత వస్తే అంత, మైండ్లో ఏం తోస్తే అంత. సో మొబైల్ ఉంది కదా, ల్యాప్టాప్ ఉంది కదా, కొట్టేద్దాం, వెళ్ళిపోతుంది, రీచ్ అయిపోతుంది, మనం ఫేమస్ అయిపోతాం. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, చట్టాలు తెచ్చి కూడా వాళ్ళని కంట్రోల్ ఉంచి ఇప్పుడు కాదు ఛాన్స్ ఇద్దాం ఛాన్స్ ఇద్దాం అని ఈ కూటమి గవర్నమెంట్ ఇంకా కూడా మీకు వదులుతుంది. కాబట్టి మీరు ఇంకా నోటికి వచ్చినట్టు వాగుతున్నారు. ఒక పద్ధతి, ఒక వ్యవహారం ఏమీ లేకుండా, ఒక సబ్జెక్ట్ లేకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారిని మరియు Janasena పార్టీని మరియు Janasena కోసం పనిచేసేటటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్ చేస్తూ ఇష్టారీతిన మాట్లాడు. సో తెలుగుదేశం వారిని వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళ చేత వాళ్ళు పట్టించుకుంటారు, అనవసరం. కానీ పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఏం చేశారు మీకు గత ఐదు సంవత్సరాలుగా బాగా తెలుసు. అటువంటప్పుడు మీరు నోరు మూసుకొని ఉండాలి. అంతేగాని నోరు ఎంత వస్తే అంత వాగితే పాట ఒకటి ఉంది, దెబ్బలు పడతాయి అని. ఆ దెబ్బలు పోలీసు వారు బాగా చూపిస్తారు మీకు. మీకు అనుభవం కూడా ఉంది. మరి అనవసరంగా మనం తెగ వాగేస్తాం, మాట్లాడేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం, చూస్తాం అంటే అయ్యేది కాదు. ఇది రాజ్యాంగం ఒప్పుకోదు, మీ ఒక్కడికే కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పరిపాలన కేవలం ప్రజల కోసం, ప్రజా భీష్టం మేరకు చేస్తున్నారు. ఈ రోజు జరిగిన మీటింగ్ లో పంచాయతీ రాజ్ శాఖలో జరిగినటువంటి అభివృద్ధి గురించి, పంచాయతీ రాజ్ శాఖలో జరిగినటువంటి అత్యద్భుతమైన ప్రమోషన్స్, ఉద్యోగస్తుల ఆనందం గురించి వాళ్ళు చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. నిజమైన నికార్సైన జన సైనికుడిని కాబట్టి మాలాంటి వాళ్ళకి గూస్ బంప్స్ వస్తాయి. వాళ్ళు చెప్తే ఒక్కొక్క మాట ఎన్ని సంవత్సరాలుగా పంచాయతీరాజ్ శాఖలో చేయనటువంటి, చూడలేనటువంటి, చూడనటువంటి వ్యవహారాన్ని, అభివృద్ధిని మేము చూస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్లో ఉండడం మూలంగా ఎంత అభివృద్ధి పొందుతున్నామో, ఎంత ముందుకు పోతున్నామో, ఎంత ముందుకు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకోబోతున్నామో మేము కళ్ళారా చూస్తున్నామని పంచాయతీ పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే వారే కొనియాడుతున్నారు. ఈరోజు పంచాయతీరాజ్ శాఖని పవన్ రాజ్ శాఖ అని వాళ్లే పిలిపించారంటే ఇంతకంటే ఇంతకంటే హైట్స్ ఏముంటాయి? ఏ రోజైనా ఏ ఒక్కరైనా మీ మొహం మీద పొగిడి ఎవడైనా వెనకాల పొగిడిన బాపతుందా? అంటే ముఖమొహమాటానికి రాజు, రారాజు, ధీరుడు, ధీరోత్తముడు, ధీరోత్తముడు అంటారు తప్పితే మిమ్మల్ని ఎవడైనా ఒక్కడైనా ఎందుకా మీ బతుకులు ఎందుకు చెప్పు, అవసరం లేదు. ఇంకా మారరు, మీ బతుకులు మారరు. మీరు మారకపోగా ఇంకా రాష్ట్రం మీద పడి ఏడుపులు. అమరావతి అభివృద్ధి జరుగుతుంటే తట్టుకోలేరు, పంచాయతీ పంచాయతీరాజ్ శాఖలో అభివృద్ధి జరుగుతుంటే తట్టుకోలేరు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి టర్న్ తీసుకొని ఎవరెవరు ఆక్యుపై చేశారో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తూ వాళ్ళు ఎక్కడెక్కడ ఆక్యుపేషన్ చేశారో మొత్తం కోకడ్డి వేలతో సహా తీస్తున్నటువంటి వ్యవహారాన్ని సహించలేరు. ఆడవాళ్ళ మీద కూడా పడతారా? మా ఆడపడుచు రాయపాటి అరుణ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏఐతో నీచ సంస్కృతితో మీరు ఇష్టారీతిన బొమ్మలు క్రియేట్ చేసి ఆ వాళ్ళిద్దరూ అశ్లీలంగా ఉన్న ఫోటోలు, వీడియోలను తయారు చేసి మీ యొక్క శునకానందాన్ని పొందుతున్నారంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఎంత చిత్తకార్తె కుక్కలో ఇప్పుడు అర్థమవుతుంది. మీ పార్టీలో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, ఇంకోడు ఇంకోడు అరగంట అరగంట ఇవన్నీ మీకు అలవాటైపోయి రాజకీయం అంటే అశ్లీలత్వం, రాజకీయం అంటే వ్యభిచారం, రాజకీయం అంటే ఇంకోటి ఏమన్నా పొడి చంపడం, రాజకీయం అంటే ఏమన్నా చంపేసి వాడి ఇంటికి డెలివరీ ఇవ్వడం, రాజకీయం అంటే తల్లిని చెల్లిని తరిమేయడం అనేది తప్ప ఈ రోజుకి ఇప్పటికీ మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్, అభివృద్ధికి సంబంధించింది ఏమి చేశారు? ఒక్కటి చెప్పినా ఒక్కటి చెప్పినా కరెక్ట్గా ఇది చేశాము అని మేము రాజకీయం మానేస్తాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. ఈరోజు మాకు నోర్లు ఉన్నాయి, మాకు మనస్తత్వాలు ఉన్నాయి, మాకు మైండ్లు ఉన్నాయి. మాలాంటి వారిని కంట్రోల్ చేస్తూ మాలాంటి వారిని జాగ్రత్తగా ఉండమని పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తూ, మాకు ఎవరు ఏమి మాట్లాడినా సద్విమర్శ చేయండి, ఎవరు ఏమి మాట్లాడినా పక్కాగా మాట్లాడండి, తిట్టద్దు, అన అనవసరంగా నోరు జారద్దు, ఒకవేళ నోరు జారినా మీ వెనక పార్టీ ఉండదు అని ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వగలిగిన party Janasena party. Open statement ఇవ్వగలిగిన పార్టీ Janasena Party. ఇటువంటి పార్టీలో నేను ఒక భాగస్థుని అవ్వడం, ఫాలో అవ్వడం, మేము దీనికోసం పనిచేయడం ఎంతో ఎంతో గర్వకారంగా గర్వకారణంగా ఉంది. సో ఇవి చెప్పుకోవడానికి మీకు కనీసం ఒకటి రెండు ఇన్సిడెంట్లు అన్నా ఉన్నాయా? ఒకటి రెండు అన్నా ఉన్నాయా? దో దోచుకోవడం, దాచుకోవడం, దొబ్బేయడం, చంపేయడం, ఇవి తప్పితే ఏమున్నాయి? మేము బాబాయిని లేపేసి అధికారంలోకి రాలేదు. మేము నాన్నగారిని పంపించి అధికారం కోసం వెంపర్లాడలేదు. మాది కేవలం పోరాటం, ప్రజల కోసం ఆరాటం, వాటిని సాధించేదాకా నిలబడ్డాం. ఇదే Janasena సూత్రం, ఇదే దీనికోసం నిలబడుతుంది. అంతేకాని ఎవరి కోసం పాకులాడదు, ఏ ప్యాకేజీ కోసం నిలబడదు, అవసరం లేదు. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారిని కొని మొగోడు లేడు, కొనేవాడు లేడు. అనిల్ అంబానీ సారీ ముఖేష్ అంబానీ, అదానీలు కలిసినా కూడా పవన్ కళ్యాణ్ ని కొనలేనంత వాల్యూ పవన్ కళ్యాణ్ గారిది. ఆయన ఒక సునామీ తట్టుకోలేక, నిలబడలేక, ఆయన ఆయన యొక్క ఫైర్ని, ఆయన యొక్క ఆయన ఆయన నుంచి వచ్చేటటువంటి ఒక వైబ్రేషన్ తట్టుకోలేక మీరు ఈరోజు ప్రలాపనలు చేస్తున్నారు. మంచిది కాదు. ఐదేళ్లలో మీరు చేసినటువంటి ఈ కామెంట్లు కానీ, ఈ పోస్టులు కానీ మీ పార్టీ చాలా నష్టపోయింది. ఇంకా చాలు. ఇంకా ఇదే విధంగా వాగితే మాత్రం, నోరు ఉంది కదా అని వాగితే మాత్రం చట్టాలు తీవ్రతరం చేస్తారు. ఖచ్చితంగా ఈ చట్టాలు మీకు చుట్టాలు అవుతాయి. Be careful. జై Janasena, జై హింద్.